హాయ్ అండి, క్యారెట్తో ఒక మిల్క్ షేక్ అయితే చేసేద్దాం, వచ్చేయండి. ఇది క్యారెట్ తినని పిల్లల కోసమేనండి. ఇది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా క్యారెట్ని అయితే పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు బాదం పప్పు, ఒక ఐదారు జీడిపప్పులు కూడా వేసుకొని అవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి కుక్కర్లో. తర్వాత కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేసి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇవంతా బాగా ఉడికిన తర్వాత నీళ్ళు అనేవి వడకట్టేసి ఒక మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో పాలు పోసుకొని పెట్టుకోవాలి. ఈ పాలులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీని అయితే అంతా వేసేయాలి. అదంతా పాలల్లో బాగా కలిపి కలిసేలాగా కలుపుకోవాలి. స్వీట్నెస్ కోసం హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇవంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పాలు అనేవి రెండు పొంగులు వచ్చేంత వరకు కనుక మరిగించుకోవాలి. అప్పుడే ఈ మిల్క్ షేక్కి స్మూతీ, మిల్క్ షేక్ అంటారో స్మూతీ అంటారో మీ ఇష్టం, దానికి బాగా అయితే టేస్ట్ బాగా వస్తుంది. రెండు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకొని చల్లార్చుకోవాలి. ఇది బాగా రూమ్ టెంపరేచర్ వరకు వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే ఈ స్మూతీకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. ఇది బాగా కూల్గా ఉన్నప్పుడు తాగితేనే టేస్ట్ చాలా బాగా ఉంటుందండి. తర్వాత ఇదంతా గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్లా డ్రై ఫ్రూట్స్ తోటి కనుక గార్నిష్ చేసుకుంటే మన carrot badam milk shake అయితే రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.